ఇప్పుడు మనం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం డిసెంబర్ నెల ఒకటవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు ద్వాదశ రాశుల్లో ధనుస్సు రాశి వారి జ్యోతిష బలం ఎలా ఉందో చూద్దామండి. గవ్వల శాస్త్ర ప్రకారం ఈ గవ్వల శాస్త్రాన్ని లకుట ప్రశ్న శాస్త్రం అంటారు, చింతామణి శాస్త్రం అంటారు. తొమ్మిది గవ్వలు మూడు సార్లు వేసి వాటిని లెక్కబెట్టి వారి జ్యోతిష బలం, భూత భవిష్యత్తు, వర్ధమానం ఎలా ఉందో చూద్దామండి. అలాగే మూల నక్షత్ర జాతకులు, పూర్వాషాఢ జాత జాతకులకు, అలాగే మాత్రం ధనుర్లగ్నంలో పుట్టిన వారి జాతక బలం ఎలా ఉందో గవ్వలేసి చూద్దామండి. ముఖ్యంగా మాత్రం ధనుస్సు రాశి వారి జాతకంలో రెండు గవ్వలు పడ్డాయండి. ధనుస్సు రాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం ధనుస్సు అంటే విల్లు, వీళ్ళు ఎంట బాణం ఉంటే చాలా వరకు మంచిది వీరి పేరు మీద. ముఖ్యంగా మాత్రం ఇతరులతో సహకారం తీసుకొని చేస్తే చాలా వరకు పనులు కలిసి వస్తాయండి. అది వ్యాపారం కావచ్చు, ఉద్యోగం కావచ్చు, లేదా మాత్రం ఇంటిది కావచ్చు, లావాదేవీది కావచ్చు. ఇతర సలహాన్న తీసుకోవాలి, లేదా ఇతరులతో పార్ట్నర్షిప్ పార్ట్నర్షిప్ అన్నా చేయాలి. ఈ ధనుస్సు రాశి వారి జాతకానికి చూడాలంటే మూల నక్షత్ర జాతకులకు కేతు అధిపతి వారి జాతక బలానికి, కేతు అంటే జ్ఞానకారకుడు, యోగకారకుడు, పది మందికి ఆలోచన శక్తి కారకుడు, ముఖ్యంగా కలిసొచ్చే యోగ బలం ఉంటుంది. కేతు మహాదశ మాత్రం ఉన్నవారు మాత్రం రెండు గవ్వలు పడ్డాయి. కేతుకు చంద్రుడికి మాత్రం దగ్గర స్వభావం ఉంటుంది, నీటి స్వభావం ఉంటుంది. ఈ రాశి వారి మాత్రం ఖచ్చితంగా మాత్రం శివుడిని పూజ చేయాలి. కానీ మాత్రం రుద్రాభిషేకం, భస్మాభిషేకం, తేనె అభిషేకం, పూలాభిషేకం, పాలాభిషేకం ఏదైనా చేస్తే చాలా వరకు శుభకరం ఉంటుంది. వారి గ్రామంలో కానీ, వారి ఊర్లో కానీ, పట్టణంలో కానీ, లేదా శ్రీశైల మల్లికార్జున స్వామి కాడ కానీ పూజ చేయటం చాలా వరకు మంచిది. ఏకాదశి ఘడియ కానీ, లేదా మాస శివరాత్రి రోజు కానీ పూజ చేయటం చాలా వరకు మంచిది. చాలా వరకు సంవత్సరంలో మాత్రం మహాశివరాత్రి ఒక్కరోజు వస్తుంది అనుకుంటారు, కానీ పన్నెండు పన్నెండు మహాశివరాత్రులు వస్తాయండి. అమావాస్యకు ముందర వచ్చే మహా మాస శివరాత్రి కూడా మహాశివరాత్రితో సమానం. ఆ రోజు పూజ చేయడం చాలా వరకు శివయోగం ఉంటుంది. అలాగే మాత్రం ముఖ్యంగా వీరి జాతకబలంలో పూర్వాషాఢ నక్షత్ర జాతకులకు శుక్రమహారదశ జాతకం ఉంది. స్త్రీలకు అనుకూలంగా ఉంటుంది, పురుషులకు అనుకూలంగా ఉండదు. ముఖ్యంగా లక్ష్మీకళ యోగ బలం ఉంటుంది. కానీ మాత్రం ఈ మూల నక్షత్రం వారు సరస్వతి యోగ బలం అంటే విద్యాస్థానం భారీగా ఉంటుంది. కానీ శుక్రమహారదశ మాత్రం పూర్వాషాఢ నక్షత్రానికి ఉంటుంది. ధనయోగ బలం చాలా ఉంటుంది. ఈ ధనుస్సు రాశి వారికి గురు మహారదశ ఉంటుంది. ముఖ్యంగా వీరి పేరు మీద చూడాలంటే మాత్రం వీరి జీవితం వీరి చేతుల్లో ఆధారపడి ఉంటుందండి. చాలా వరకు వీరు తీసుకునే నిర్ణయాన్ని బట్టి బాగుపడే యోగం ఉంటుంది, నష్టపోయే యోగం ఉంటుంది. కానీ ఇతరుల మాట వింటే దెబ్బతినే అవకాశం ఉంటుంది. ఇతరుల మాట వింటే మంచి మాట విని నడిస్తే చాలా వరకు మంచిది. కానీ మాత్రం అత్యాశపడి మాత్రం లేనిపోని ఉన్నాయి లేని లేని ఉన్ని కల్పించి చెప్పి వెనక ముందు ఆలోచించకుండా విచక్షణ లేకుండా ఆలోచించి చేస్తే మాత్రం ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. వీరి జాతక బలానికి విద్య విషయంలో కలిసి వచ్చే అవకాశం ఉన్నది, ఉద్యోగ విషయంలో కలిసి వచ్చే అవకాశం ఉంది, శుభకార్య విషయంలో కలిసి వచ్చే అవకాశం ఉంది. కానీ ఇల్లు కట్టడం కానీ, కొనడం కానీ, రిపేర్ చేయడం కానీ, అమ్మకం కానీ, లేదా మాత్రం రియల్ ఎస్టేట్ రంగం కానీ రాణించే అవకాశం ఉంటుంది. కానీ వీరు పార్ట్నర్షిప్లు అయితేనే కలిసి వస్తుందండి, స్వతాయుక్తం కలిసి రాదు. కానీ మాత్రం ఆలోచన శక్తి చాలా ఉంటుంది. పది మందికి విద్య బుద్ధులు చెప్పే గుడి ఉంటుంది వీరి జాతక బలానికి. కానీ మాత్రం కానీ విద్యారంగంలో రాణించే అవకాశం ఉంటుంది. రెండోది వీరి పేరు మీద వైద్య రంగంలో రాణించే అవకాశం ఉంటుంది, బోధన రంగంలో రాణించే అవకాశం ఉంటుంది. లెక్చరర్లు కావచ్చు, టీచర్లు కావచ్చు, ప్రొఫెసర్లు కావచ్చు, అలాంటి వారికి చాలా వరకు శుభయోగం ఉంటుందండి. కానీ మాత్రం చేతి వృత్తి పనిదారులకు ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. గవర్నమెంట్ ఉద్యోగస్తులు చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. ముఖ్యంగా మాత్రం రెండు గవ్వలు పడ్డాయండి వీరి జాతక బలానికి. చంద్రమహారదశ జాతకం ఉంది. ఖచ్చితంగా శివుణ్ణి పూజ చేయడం చాలా వరకు మంచిది. రెండవసారి గవ్వలేసి చూద్దామండి. వీరి జాతక బలానికి చూడాలంటే నాలుగు గవ్వలు పడ్డాయండి. ముఖ్యంగా మాత్రం చాలా వరకు మాత్రం నరఘోష అధికంగా ఉన్నది వీరి జాతక బలానికి. పంచాంగ శాస్త్ర ప్రకారం చతుర్థ స్థానంలో శని ఉన్నది. చాలా వరకు ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. ముఖ్యంగా దీర్ఘకాలంగా వ్యాధులు ఉన్నవారు, ఆరోగ్యంలో మంచిగా లేనివారు, మానసికంగా కావచ్చు, శారీరకంగా కావచ్చు, ఇబ్బందులు వస్తూనే ఉంటాయి. వారు చాలా జాగ్రత్తలు పాటించాలండి. అని మాత్రం వీరు మానసికంగా ఎంత స్ట్రాంగ్గా ఉంటారో ఒక్కోసారి వీక్ కూడా అయ్యే అవకాశం ఉంది. శారీరకంగా ఎంత దృఢంగా ఉంటారో ఒక్కోసారి వీక్గా కూడా అయ్యే అవకాశం ఉండదు. కానీ మాత్రం పని ఒత్తిడి మూలంగా కావచ్చు, లేదా మాత్రం కుటుంబ ఒత్తిడి మూలంగా కావచ్చు, ఇబ్బందులు పాలయ్యే అవకాశం ఉంటుందండి. ఇలాంటి ఇబ్బందులు, చిక్కులు, చికాకులు తొలగిపోవాలంటే మాత్రం నవగ్రహ ఆరాధన చేయటం చాలా వరకు మంచిది. అలాగే మాత్రం అష్టమూలిక గుగ్గిలం ఇంట్లో వాడటం మంచిది, ధూపం పెట్టడం. అలాగే వీరి జాతకంలో చూడాలంటే మాత్రం స్త్రీలు అరవళి కుంకుమ ధరించడం చాలా వరకు మంచిది. అలాగే మాత్రం సిద్ధగంధం ధరించడం కూడా చాలా వరకు మంచిది. అలాగే వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం ముఖ్యంగా మాత్రం సరస్వతి ఘడియ పుట్టిన వేళ కాబట్టి ఈ రాశి వారు మూల నక్షత్ర వారు మాత్రం ముఖ్యంగా సరస్వతి మాత పూజ చేయటం, పౌర్ణమి రోజు చేయటం చాలా వరకు మంచిది. ముఖ్యంగా వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం డార్క్ కలర్ వస్త్రం తొడకపోవడం మంచిదండి. స్త్రీలైనా, పురుషులైనా, పిల్లలైనా, పెద్దలైనా లైట్ వస్త్రం చాలా వరకు మంచిగా ఉంటుంది వీరి జాతక బలానికి. ముఖ్యంగా వెండి బంగారం కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. లోహం మాత్రం కలిసి రాదు వీరి జాతక బలానికి. ముఖ్యంగా వీరి జ్యోతిష్యంలో చూడాలంటే మాత్రం మూల నక్షత్ర కేతు మహాదశ వారు మాత్రం ముఖ్యంగా మాత్రం పిల్లికను రాయి ధరించడం చాలా మంచిదండి, స్త్రీలైనా పురుషులైనా. రెండవది మాత్రం శుక్రమహాదశ జాతకం పూర్వషాఢ వారు వజ్రం ధరించడం చాలా మంచిది వీరి జాతక బలానికి. ముఖ్యంగా మాత్రం వ్యవసాయం చేసేవారు రాణి రాణించే అవకాశం ఉంటుంది. కానీ మాత్రం చేసే పనులు మాత్రం నరదిష్టి అయితే అధికం ఉంటుంది. నరదిష్టి పోవడానికి మాత్రం నవగ్రహ పూజ చేయడం చాలా వరకు మంచిదండి. మూడవసారి గవ్వలేసి చూద్దామండి. మొత్తం ఆరు గవ్వలు పడ్డాయి ఇప్పటి వరకు అయితే.
మూడోసారి గవ్వలు వేస్తే ఆరు గవ్వలు పడ్డాయండి. ఆరవ సంఖ్య చాలా వరకు శుభకరం ఉంటుంది. పూర్వాషాఢ నక్షత్రంలో పుట్టిన వారికి చాలా వరకు శుభకరం ఉంటుంది. అలాగే ఆరవ తేదీలో పుట్టినవారు, పదిహేనవ తేదీలో పుట్టినవారు, ఇరవై నాలుగవ తేదీలో పుట్టిన వారికి శుభకర యోగ బలం ఉంటుంది. శుక్రవారం అమ్మవారికి లక్ష్మీమాతకు పూజ చేయటం చాలా వరకు మంచిది. చాలామంది మాత్రం కరెక్ట్ శుక్రవారం ఇల్లు కడిగి పూజలు చేస్తూ ఉంటారండి. గురువారం రోజు నైట్ పూట ఇల్లు కడిగి మాత్రం ఉదయం పూట శుక్రవారం పూజ చేస్తే చాలా వరకు శుభయోగం ఉంటుంది. ధనం కూడా అభివృద్ధి ఉంటుంది. ఎక్కడ పోయినా మాత్రం ధనానికి లోటు ఉండదు. అంటే కోట్లల్లో లక్షల్లని కాదు, కాకపోతే వారికి మాత్రం ఒకరు చేయి సాపే ఒకరు చేయి చాపే పొజిషన్ మాత్రం రాదు. జాతక బలం మంచిగా ఉంటుంది, అనుకున్న పని జయం ఉంటుంది. అలాగే వ్యసనాల బారిన పడ్డవారు కూడా మాత్రం ఆ వ్యసనాలు దూరమయ్యే అవకాశం ఉంటుంది. అలాగే మాత్రం సంసారంలో, కుటుంబంలో, ఆరోగ్యంలో, సంతానంలో, సమాజపరంగా, కుటుంబ పరంగా, కోర్టు పరంగా, కేసుల పరంగా, రాజకీయ పరంగా ఇబ్బందులు, చిక్కులు, చికాకులు, దారిద్ర్య బాధలు ఉంటే కూడా తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. ఈ రాశివారు ఖచ్చితంగా మాత్రం ఎవరు పూజ చేసినా చేయకపోయినా మాత్రం ఆ మహాశివుడికి మాత్రం పూజ చేయటం, అభిషేకం చేయటం చాలా వరకు మంచిదండి. గవ్వలు మాత్రం వీరి జాతకంలో పడ్డాయండి. మాత్రం పన్నెండు గవ్వలు పడ్డాయి, చాలా వరకు శుభయోగమే పడ్డది. లక్కీ నెంబర్ వీరికి ఈ రాశి వారి గురు మహాదశ మూడు వస్తుంది కాబట్టి మంచి జరిగే అవకాశం ఉంది. ముఖ్యంగా వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం పెద్దల మాట ప్రకారం నడవాలండి. ఇది విని చూసి ఆచరించే వారికి మంచి ఫలితాలు కలుగుతాయండి. ధనుస్సు రాశి వారికి శుభం భూయాత్.